హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసి చిటికలో చేసేసుకుని రవ్వ కేసరి చేసి చూపించబోతున్నానండి. ఈ రవ్వ కేసరి అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు శ్రావణ మాసం వచ్చేసింది కనుక నేను మొదటి శుక్రవారం ఈ రవ్వ కేసరిని నైవేద్యంగా పెడుతున్నానండి అమ్మవారికి. ఇప్పుడు ఈ రవ్వ కేసరిని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి, ఇక్కడ స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకొని బాండీలోకి అరకప్పు వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పులు కిస్మిస్లు వేసేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్ లోనే ఉండాలండి. చూడండి, ఇక్కడ జీడిపప్పులు కిస్మిస్లు మంచి రంగు వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ అదే నేతిలో వేసేసుకొని గోధుమ రంగు కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకుని వేయించుకోవాలండి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బొంబాయి రవ్వ అనేది సగం వరకు వేగిందండి. మంచి కలర్ అయితే రాలేదు. మరి కొంచెం సేపు ఈ రవ్వను వేగనివ్వాలి. స్టవ్ ని సిమ్ లో పెట్టేసుకుని ఈ బొంబాయి రవ్వని వేయించుకోవాలి. ఈ లోపల ఒక గిన్నె తీసేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వకి 4 కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. అలాగే దీంట్లోకి ఆరెంజ్ ఫుడ్ కలర్ ఒక డ్రాప్ వరకు వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ ఒక స్పూన్ వరకు యాలక్కాయల పౌడర్ వేసేసుకొని ఈ నీళ్ల గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బొంబాయి రవ్వ అనేది గోధుమ రంగులోకి వచ్చింది కదా, మంచి రంగు అయితే వచ్చేసిందండి. బొంబాయి రవ్వ పూర్తిగా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మరగపెట్టి ఉంచుకున్న నీళ్ళని కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తారంటే స్టవ్ని ఈ రవ్వ మొత్తం మాడిపోతుంది. అప్పుడు కేసరి అనేది చేదొచ్చేస్తుందండి. ఇలా నీళ్లు మొత్తం పోసుకున్న తర్వాత రవ్వని ఒకసారి గరిటతో కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఈ రవ్వని ఒక 5 నిమిషాల పాటు మెత్తగా ఉడికించుకోవాలండి. ఒక్క 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ రవ్వ అనేది పూర్తిగా ఉడికిపోయిందండి. ఇదిగోండి చూడండి, చూసారా, చాలా మెత్తగా ఉడికిపోయింది. రవ్వ ఉడికిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వకి 1.5 కప్పు వరకు పంచదార వేసుకోవాలి. మీరు కావాలంటే పంచదార ప్లేస్ లో బెల్లం కూడా వేసుకోవచ్చు, సేమ్ క్వాంటిటీతో. ఇదిగోండి, ఇక్కడ పంచదార వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇక్కడ మిశ్రమం అనేది కొంచెం పలచన అవుతుందన్నమాట. పంచదార వేసుకున్న తర్వాత ఈ స్వీట్ ని గరిటతో కలుపుకుంటూ కొంచెం దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి, ఒక్క నిమిషం పాటు. ఇదిగోండి, ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ కేసరి అనేది దగ్గర అయిపోయింది కదా, ఉడికిపోయిందండి పూర్తిగాను. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పుల కిస్మిస్లు కూడా వేసేసుకోవాలి. ఇలా జీడిపప్పుల కిస్మిస్లు వేసుకున్న తర్వాత ఈ కేసరిని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక కందిపప్పు బద్ద సైజ్ అంతా పచ్చ కర్పూరం వేసుకోవాలండి. ఈ విధంగా నలిపి వేసేసుకోవాలి. పచ్చ కర్పూరం ఈ కేసరిలో వేయడం వలన మంచి సువాసన అలాగే మంచి టేస్ట్ వస్తుందండి. మీకు పచ్చ కర్పూరం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చండి. ఇదిగోండి, ఈ విధంగా పచ్చ కర్పూరం వేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి సర్వింగ్ చేసేసుకోవాలి. ఇంతేనండి, అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి చిటికలో తయారు చేసేసుకుని రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఈ రవ్వ కేసరిని మనం ప్రసాదంగానే కాకుండా ఎప్పుడైనా వెంటనే స్వీట్ తినాలనిపిస్తే బొంబాయి రవ్వతో ఇలా 5 నిమిషాల్లో కేసరి చేసుకుని తిన్నామంటే చాలా కమ్మగా రుచిగా నోట్లో వెన్నలా కరిగిపోతుందండి ఈ రవ్వ కేసరి అనేది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఇలా రవ్వతో కేసరి చేసి పెట్టి మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.